నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి Senior Journlist jagadev గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఒక మాట అయితే బాగా స్పష్టంగా చెప్పారు. ఈ మాట వెళ్ళి ఆయన గెలవ ఆడవాళ్ళ ఓట్లు అయితే ఎక్కువ ఆయన సంపాదించవచ్చు. 30,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు, కిడ్నాప్ అయ్యారు, అదేవిధంగా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేశారు అన్నట్టు కొన్ని వార్తలు అయితే అప్పుడు ఆయన బాగా సంచలనంగా హైలైట్ చేశారు. ఆ 30,000 మందిలో ఒక అమ్మాయి దొరికిందని మన 2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. సోషల్ మీడియా అయితే కొన్ని వార్తలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. 30,000 అమ్మాయి మందిలో ఒక్కరు కూడా దొరకలేదు, ఆయన కావాలో కేవలం జనాల్లో మెప్పు పొందడానికి మాత్రమే అలా చెప్తున్నాడు అని చెప్తున్నాడు. సో దాని గురించి మీరేం చెప్తారు?
30,000 మంది దాని ప్రకారం. కానీ భారతదేశం మొత్తం మీద కూడా ఇప్పటికి కూడా చాలా జరుగుతుంటాయి. అవి మనం కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు, కొన్ని రకాల ప్రాస్టిట్యూషన్కి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ చూసినప్పుడు చాలా మనసుకి ఆవేశం, బాధ కలుగుతుంది. ఇది ఇక్కడే కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా జరుగుతుంది. మీరు హాలీవుడ్లో ఒక ఫేమస్ సినిమా ఉంటుంది టేకెన్ అని. ఆ తర్వాత 2-3 పార్ట్స్ తీసినట్టున్నారు, టేకెన్ 2, టేకెన్ 3 అని. టేకెన్ అంటే తీసుకెళ్ళిపోయారు అన్నట్టు. అది ఎట్లా అంటే ఒక రిటైర్డ్ FBI officer కూతురు ఇట్లాగ ఒక విహారయాత్రకి ఒక కంట్రీ వెళ్తే ఊరికే తోటి ప్రయాణికులు పరిచయం చేసుకొని పలానా దగ్గర రూమ్ బాగుంటుందని చెప్పి తీసుకెళ్ళి ఆ రూమ్లో అక్కడ స్టే చేయండి, లేదా పేయింగ్ గెస్ట్ గాను అని చెప్తే మిగతా ఈ మాఫియా ఉంటుందో వాళ్ళకి ఒప్పందిస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఆ అమ్మాయిని ట్రేస్ అవుట్ చేస్తాడు అతను, ఆ రిటైర్డ్ ఆఫీసర్ తండ్రి. సో అట్లాగా వరల్డ్ వైడ్గా ఉన్నాయి. అది ఎందుకు మరి దీని వెనక పెద్ద పెద్ద ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయి ఏంటి అనేది ఎవరికి తెలియదు. కానీ బట్ మన దగ్గర కొంచెం తక్కువ అని నేను విన్నాను. బట్ మరలా హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో యంగ్ జనరేషన్ అమ్మాయిల్ని ఏజ్డ్ వాళ్ళకి ఇచ్చి అమ్మేస్తుంటారని, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళు భార్యలుగాను లేదంటే వాళ్ళ సేవకులుగా వాడుకోవడానికి ఉంచుకుంటారని అలాంటివి కూడా చాలా జరుగుతుంటాయని విన్నాను. అక్కడ ప్రాంతం పేరు, కమ్యూనిటీ పేరు చెప్పే ఉద్దేశం నాకు లేదు. సో అట్లాంటివి జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా అంత స్థాయిలో గడిచిన 5 ఏళ్ళలో జరిగిన మిస్సింగ్సా లేదంటే ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్లో మిస్సింగ్సా అనేది తెలియదు, కానీ అన్ని జరిగాయి. అయితే ఒకటి మాత్రం దొరికిందని అది ఘంటాపదంగా చెప్పారు. అది ఆ ఒక్కటి కూడా దొరికిన ఇన్ని రోజుల తర్వాత అది కూడా దొరకలేదని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి అంటున్నారు. మరలా ఇక్కడ మళ్ళీ సోషల్ మీడియా మీద చాలా మందికి సందేహాలు వస్తున్నాయి, దొరికిందా దొరకలేదా, నిజంగా దొరికితే దొరకలేదని ఎవడో వార్తలు వస్తారు. ఊరికే అంటే కేవలం వ్యూస్ కోసము, లైక్స్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసం వార్తలు రాస్తున్నారా, నిజంగా దానికి సంబంధించిన ఒక బైట్, దానికి సంబంధించిన ఒక ప్రూఫ్ ప్రజెంట్ చేసి రాస్తున్నారనేది తెలియదు.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, శాటిలైట్ ఛానల్స్, ప్రింట్ మీడియా ఉంది, న్యూస్ పేపర్స్. వీళ్ళు ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ వ్యక్తులు వాళ్ళకు బయట ఇచ్చిందో, వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీయో, లేదా వాళ్ళకి ఇచ్చిన ఫార్మేటో ఏదో ఆధారంగా తీసుకుని ప్రింట్ చేస్తారు. ఎందుకు రేపొద్దున ఇది తప్పు అని అంటే వాళ్ళు మీరు కేసు వేయడానికి. కానీ ఇక్కడ సోషల్ మీడియా ఎలా ఉంది, వాళ్ళు కూడా దొరకలేదట, దానివల్ల ఇట్లా వస్తున్నాయట అని చెప్పి మాట్లాడుతూ నమ్మించే ప్రయత్నం చేస్తూ అక్కడ నుంచి ఎవరో చెప్పారన్నట్టుగా స్కిప్ చేస్తాడు. ఇలా చెప్పడం వల్ల మొదటిది సోషల్ మీడియా మీద ఒక డౌట్ రైజ్ అవుతుంది, రెండోది వార్త నిజమా కాదా. ఇప్పుడు ఏం లేదు, సింపుల్. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పార్టీ గవర్నమెంట్ ఎక్కువసేపు ఉండదు, నెక్స్ట్ లోక్సభ ఎన్నికల తర్వాత ఏమైనా జరగచ్చు అని ఒకడు అన్నాడు. వెంటనే ఒక సోషల్ మీడియాలో ఒక మహానుభావుడు ముందుకొచ్చి కూర్చొని మైక్ పెట్టుకొని ఇది ఖచ్చితంగా బీజేపీలో కలిపిపోతున్నారు, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బీజేపీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, ఎందుకంటే బీజేపీలో ఇప్పటికే టీడీపీ కూటమిలో ఉంది కాబట్టి, టీడీపీలో ఒకప్పుడు ఈయన పనిచేశారు కాబట్టి ఈయన ఖచ్చితంగా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ. దాన్ని చూసిన కొంతమంది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నుండి బీజేపీలోకి వెళ్ళిపోతారంట కదా, నెక్స్ట్ గవర్నమెంట్ అందరంట కదా, అట కదా ఏంటి, ఈ చెప్పిన వ్యక్తికి ప్రూఫ్ ఉందా? దీని మీద కథలు అల్లుకోవడం వల్ల, పులిహార కలపడం వల్ల, మసాలా యాడ్ చేయడం వల్ల వచ్చే వార్తలే తప్ప దీంట్లో ఎంత వాస్తవం ఉందనేది క్వశ్చన్ మార్క్, అంతేనా? సో అలాగే అరే 30,000 మంది తప్పితే ఒక్కడే దొరికాడా? ఏం లేదురా, ఒక్కడు కూడా దొరకకపోయి ఉంటాడు. వీళ్ళే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలని చూపించుంటారా, దీన్ని ఈ యాంగిల్లో వీడియో చేసి పెడితే ఎలా ఉంటుందంటో, సరే ఒకటి చేసి పెట్టద్దు, అట్లా అయి ఉండొచ్చు. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అని అంటే దానికి ఆధారం ఏంటి అంటున్నాను. సోషల్ మీడియాలో ఎప్పుడు ఏది ఎలా వైరల్ అవుతుందో ఎవరైనా చెప్పగలరా? దానికి ఆధారం ఏంటో చెప్పగలరా? అది ఎందుకు వైరల్ అవుతుంది, ఎందుకు అవలేకపోతుందో చెప్పగలుగుతున్నామా? ఎట్లా మరి? దాన్ని చూసి ఇంకో ఇద్దరు చేస్తున్నారు, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు వార్త అనేది గోప్యంగా ఉండిపోబోతుంది. కొన్ని సందర్భాల్లో ఇటువంటి వార్తలు ఉపయోగపడతాయి కూడా. ఒకవేళ అదే వార్త నిజమైందనుకో, సోషల్ మీడియా బాగా వైరల్ అయిందనుకో, అది అటు తిరిగి ఇటు తిరిగి ఆ హోమ్ మినిస్టర్కి లేదంటే డిప్యూటీ మినిస్టర్ సీఎంకి ఇలాంటి వ్యక్తులు రీచ్ అయిందనుకో, ఏంటి నిజంగా అమ్మాయి దొరకలేదా, మీరు ఎందుకు అలా మాకు చెప్పారు, నాకు ఇమీడియట్గా ఫైల్స్ డాక్యుమెంట్ తీసుకురండి అని చెప్పి గట్టిగా అడగడానికి ఉంటుంది. ఒకవేళ ఈ వార్త నిజమైతే. అవ్వకపోతే అదేంటమ్మా మొన్న వచ్చి మనం కలిసాము, మా పేరెంట్స్ కూడా ఎందుకులా ఆ పిల్ల ఉన్నాయి.
కాకపోతే ఒక హోమ్ మినిస్టర్గా లేడీకి ఇవ్వడం, దీని మీద కొద్దిగా సీరియస్గా తీసుకోవడం అనేది మంచి పద్ధతి. దట్టు ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రాంగం కానీ తలుచుకుంటే, నిజంగా తలుచుకుంటే, ఆ స్థాయి ప్రెజర్గా ఫీల్ అయితే ఖచ్చితంగా 1 వీక్లో అన్ని ట్రేస్ అవుట్ చేయగలరు. వాళ్ళకి నెట్వర్క్ ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, మాఫియా అవి పెద్ద పెద్ద నెట్వర్క్లు, ఏ స్థాయి నెట్వర్క్లు, సామాన్యుడి మధ్యలో నలిగిపోతాడు, కింద స్థాయి ఉద్యోగులు నలిగిపోతారు, చెప్పలేం. ఎవడికి ఏ ఛానల్ ఉంటుందో, ఎవడికి ఏ వింగ్ ఉంటుందో, ఎవడికి ఏ నెట్వర్క్తో కనెక్ట్ అయి ఉంటుందో ఎవడికి తెలుసు. అటువంటి నేపథ్యంలో వాళ్ళు ట్రేస్ అవుట్ చేయడం కూడా కష్టమే. వాళ్ళు వెళ్తున్న కొద్ది, సార్ పలానా దగ్గర మేము సోదా చేయాలనుకుంటున్నాం అంటే వెంటనే వాడు ఎవడో మినిస్టర్కి చుట్టమై ఉంటాడు, వాడి నుంచి ఫోన్ వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమవుతుంది పరిస్థితి? ఈ మినిస్టర్ ఏమనుకున్నాడే, మా వాడు అలాంటి వాడు కాదే, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు, ఏ ఏం కాదా కదా, నాకు తెలుసు కదా, నాకు 20 years నుంచి తెలుసబ్బా. బట్ 20 years నుంచి ఆ మనిషి తెలుసు, ఆ మనిషి చేసే వ్యవహారాలు, మనిషి చేసే మోసాల గురించి నీకేం తెలుసు? జస్ట్ ఎంక్వైరీ అంట, సోదాలు చేసుకొని నీకేం పోయింది అనొచ్చు కదా, అండవు ఈయన.
Okay
ఇట్లా పెద్ద పెద్ద తలకాయలు కూడా దూరడం వల్ల కూడా జరగకపోవచ్చు. ఎవడు అలాంటాడు ఎవడికి తెలుసు. సో మేబీ చూద్దాం, ఇది నిజంగా వైరల్ అయ్యి గవర్నమెంట్ వరకు రీచ్ అయ్యి, అరే ఒకటి కూడా దొరకలేదు, కావాలనే ప్రభుత్వ ప్రతిష్ట కోసం ఇలా డిక్లేర్ చేశారనుకొని సీరియస్గా చేసి మరికొంతమందిని బయట పెడతారేమో చూద్దాం. అలాగని జరిగితే ఆ తల్లిదండ్రులు హ్యాపీ కదా, అమ్మాయిలు దొరికితే ఎంతమంది మానసిక క్షోభని క్లియర్ చేసిన వాళ్ళు అవుతారు కదా.
okay
so ఇట్లాంటివి కొన్ని విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం మంచిదే, కొన్ని విషయాలు మంచిది కాదని నా అభిప్రాయం.
okay sir, thank you.